మెజారిటీ ఇచ్చారు. నాకు మెజారిటీ ఇచ్చారు రామతీర్థం గ్రామంలో అని చెప్పేసి ఆయన సీసీ రోడ్లు దాదాపు ఈ ఊర్లో చాలా వరకు వేశారు. ఇంకా ఎన్నెన్నో ఆర్డబ్ల్యూఎస్ఎల్ పనులు, తర్వాత స్కూల్ భవనము, నీరు చెట్టు కింద కుంటలు పూడిక, చెక్ డ్యాములు ఇవన్నీ మీ ఊరికి చాలా ఇచ్చాడు. కానీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ పనులు రామతీర్థంకి చేశాడు. కానీ మీరేం చేశారు? అంత పనులు చేసినా కూడా రామతీర్థం నుంచి ఓన్లీ పదైదు మాత్రమే మెజారిటీ ఇచ్చారు. ఎందుకు అంటే జనార్దన్ రెడ్డి అభివృద్ధి చేసినందుకు మీరు తగ్గించారా? ఈసారన్నా ఖచ్చితంగా BC Janardhan Reddy గారికి పద్నాలుగులో తొంభై ఐదు కాదు, ఈసారి రెండు వందల ఓట్లు మన ఊరు నుంచి మెజారిటీ రావాలి. రామతీర్థం అంటే తెలుగుదేశం అడ్డా అనిపించుకోవాలి. కాటసాని రామిరెడ్డి గారు ఇందాక మదిలేటన్న చెప్పినట్టు టీకేటీ పట్టాలు ఇస్తానని చెప్పేసి చాలా వరకు అందరికీ ఇవ్వలేదు. కనీసం ఒక్క మీటర్ కాదు, ఒక్క కనీసం ఒక సెంటు కూడా రోడ్డు వేయలేదు మీ ఊర్లో. బాగా గుర్తుపెట్టుకోండి ఎవరు అభివృద్ధి చేస్తారో. తర్వాత మనము ఓవర్ ట్యాంక్ మనం కట్టించాము, కానీ మనము అప్పుడు ఓపెనింగ్ చేయడానికి అంతలోపల ఎలక్షన్లు వచ్చేసరికి వాళ్ళు ఓపెన్ చేశారు. అది ఓవర్ ట్యాంక్ మనం కట్టించింది అది. ఇంకా మన ఊరిలో మిగిలిన సీసీ రోడ్లన్నీ వేస్తాము. తర్వాత అర్హులైన వాళ్ళందరికీ కూడా బిల్డింగ్స్ ఇస్తాము. మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఏమేం పథకాలు వస్తాయో అవన్నీ మీకు చెప్తాను. చాలా మందికి కూడా ఇక్కడ పథకాలు రాకుండా చేశారు. తెలుగుదేశం అంటే చాలు అది వాళ్ళకి పథకాలు అందకుండా ఉన్నాయి. మన ప్రభుత్వం వస్తుంది, అందరికీ పథకాలు, ప్రతి ఒక్కరికి పథకాలు అందుతాయి. ఇంటి దగ్గరికే ప్రతి ఒక్కరికి కూడా ఇంటి దగ్గరికే పథకాలు వస్తాయి. అన్నీ మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకి మన ఇంట్లో ఆడబిడ్డ అంటే పంతొమ్మిదేళ్ళు వచ్చిన మన ఆడపిల్లకి, మన కోడలైనా సరే మన కూతురైనా సరే, ప్రతి ఇంటి ఆడపిల్లకి పంతొమ్మిది ఏండ్లు నిండిన ప్రతి అమ్మాయికి కూడా పదహైదు వందలు ప్రతి నెల వస్తుంది. ఇంట్లో ఎంతమంది కోడళ్ళున్నా, ఇద్దరున్నా ముగ్గురున్నా, మన ఇంటి ఆడపిల్లలైనా సరే, వాళ్ళ అత్తగారింటికి వెళ్ళినా సరే, ఎక్కడున్నా సరే పంతొమ్మిదేళ్ళు దాటిన ప్రతి మహిళకి కూడా పదహైదు వందలు ప్రతి నెల వస్తుంది. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు. ఇప్పుడు నలభై ఐదేళ్ళ పెన్షన్ అంటున్నారు కదా, అది మనము పంతొమ్మిదేళ్ళకే ఇస్తున్నాం. ఇప్పుడు పంతొమ్మిదేళ్ళు వచ్చిన అమ్మాయికే. ఇప్పుడు మనకి అమ్మఒడి ఒక్కరికే కదమ్మా వస్తుంది, అమ్మఒడి ఒకరికే, అది కూడా పదహైదు వేలు ఇస్తానని చెప్పేసి పదమూడు వేలే వస్తుంది కదా, అది కూడా ఒకసారి వస్తుంది ఒకసారి రావట్లేదు. మన ప్రభుత్వం వస్తే తల్లికి ఎంతమంది పిల్లలున్నా కూడా, అంటే ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా అందరికీ స్కూల్కి వెళ్ళే ప్రతి పిల్లలకి కూడా ఒక్కొక్కరికి పదహైదు వేలు చొప్పున, ఇద్దరికి ముప్పై వేలు, ముగ్గురికి నలభై ఐదు వేలు, అట్లా ఒకరికైతే పదహైదు వేలు, ఇట్లా అందరి పిల్లలకి కూడా వస్తుంది. తర్వాత ఇప్పుడు మనము గ్యాస్ సిలిండర్లు మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరు వందలు ఉండే గ్యాస్ సిలిండర్లు ఇప్పుడు పన్నెండు వందలు పెట్టి కొంటున్నాము ఒక్కొక్క సిలిండరు. అందుకని చెప్పేసి మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఇస్తాం ప్రతి ఇంటికి కూడా. తర్వాత ఇప్పుడు ఆర్టీసీ బస్సు ఛార్జీలు కూడా పెరిగిపోయినాయి కదమ్మా, ఎక్కడ పోవాలన్నా కూడా. అందువల్ల ఆర్టీసీ బస్సులలో మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ఛార్జీలు, ఎక్కడికైనా మన నంద్యాల జిల్లాలో ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా బస్సు ఛార్జీలు ఉండవు మీకు. తర్వాత పింఛన్ ఇప్పుడు అవ్వలకి తాతలకి పింఛన్ ఇప్పుడు మూడు వేలు వస్తుంది కదమ్మా, ఆ మూడు వేలు వస్తుంది. ఇప్పుడు మన ప్రభుత్వం వస్తే ఒక వెయ్యి రూపాయలు పెరిగి నాలుగు వేలు పింఛన్ వస్తుంది. అవ్వకైనా తాతకైనా నాలుగు వేలు పింఛన్ వస్తుంది. అది కూడా మన ప్రభుత్వం వచ్చిన అంటే ఏ ఈ ఏ ఏప్రిల్ నెల, మే, జూన్ నెల మూడు కలిపి మొదటి నెల మన ప్రభుత్వం వచ్చిన మొదటి నెల ఏడు వేలు వస్తుంది. ఆ నాలుగు వేలు ఈ మూడు వేలు కలిపి ఫస్ట్ నెల ఏడు వేలు, తర్వాత ప్రతి నెల కూడా నాలుగు వేలు వస్తుంది. వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇప్పుడు మూడు వేలు వస్తుంది కదా, వాళ్ళకి ప్రతి నెల ఆరు వేలు పెన్షన్ వస్తుంది వికలాంగులందరికీ కూడా. ఇవన్నీ కూడా మన ఇంటికే వస్తాయి. మీరు వైసీపీ నాయకులు ఏమేమో చెప్తారు, మీకు ఇండ్లకు రావు, మీకు ఎక్కడికెక్కడికో వెళ్ళి తెచ్చుకోవాలా అంటే తీసేస్తారు, ఇవన్నీ చెప్తారు. అవన్నీ నమ్మకండి. నేను చెప్పిన ప్రతి పథకం కూడా అందరికీ మీ ఇంటికే వస్తాయి. ఎవరికన్నా ఇక్కడ పింఛన్లు కానీ రేషన్ కార్డులు కానీ ఒకవేళ తీసేసింటే కూడా అందరికీ కూడా మళ్ళీ మనం ఎక్కిస్తాము, అందరికీ కూడా వస్తాయి. తర్వాత ఇక్కడ రైతులు చాలామంది ఉన్నారు. రైతులందరికీ కూడా సంవత్సరానికి ప్రతి రైతుకి పొలం ఉన్న ప్రతి రైతుకి కూడా ఇరవై వేలు వస్తుంది, ప్రతి సంవత్సరానికి ఇరవై వేలు వస్తుంది. ఇక్కడ నిరుద్యోగులు చాలామంది యువత ఉన్నారు, ఉద్యోగం లేక ఎదురు చూస్తున్నారు ఉద్యోగాల కోసము. డిఎస్సి ఈ ఇయర్ వదులుతాడు, ఈ ఇయర్ వదులుతాడని ఐదేళ్ళు ఎదురు చూడడమే వాళ్ళ వయసు అంతా దాటిపోతుంది. కనీసం పిల్లనిచ్చే వాళ్ళు కూడా రాకుండా ఉన్నారు ఉద్యోగాలు లేవని చెప్పేసి. మన ప్రభుత్వం వస్తే మన ప్రభుత్వం వస్తే మొదటి సంతకం మన చంద్రబాబు నాయుడు డిఎస్సి సంతకం మొదటి సంతకం. అందువల్ల మన ప్రభుత్వం వచ్చిన ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయి అందరికీ కూడా. మన రాజధాని వస్తుంది, తర్వాత మనకి కంపెనీలన్నీ వస్తాయి, మళ్ళీ తిరిగి మన చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వస్తారు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తుకు ఓటేయండి. ఓటేసి మన BC Janardhan Reddy గారిని గెలిపించండి. మన గ్రామం ఇంకా అభివృద్ధి చేసుకుందాము. ఇక్కడ యువతంతా చాలా మంది ఉన్నారు కదా, మీకు మీకు క్రికెట్ కిట్లు ఇచ్చానా? నేను ఇచ్చాను కదా. మీరు ఎక్కడ ఆడుకుంటున్నారు? ఎక్కడ? పొలాలలో, దేవుళ్ళల్లో. సరే, నేను మీకు ఒక ఆఫర్ ఇస్తున్నా. మన జనార్దన్ రెడ్డి గారు గెలిపించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి వెళ్ళి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటారు. మీరు యువత అందరూ సపరేట్గా వెళ్ళి ప్రతి ఒక్కరికి జనార్దన్ రెడ్డి గారికి మంచి మెజారిటీ తీసుకొస్తే మీకు సపరేట్గా ఒక గ్రౌండ్ ఏర్పాటు చేస్తానన్నమాట. తర్వాత గ్రౌండ్ ఏర్పాటు చేసి మీకు ఏమేమి కావాలనో క్రికెట్ కిట్లైనా బ్యాడ్మింటన్ కిట్లైనా, అంటే ఎవరు ఏం ఆడితే అవి మీకు ఉచితంగా ఇచ్చేస్తాం. కానీ మీరు చేయాల్సింది మన నియోజకవర్గంలో నంబర్ వన్ మెజారిటీ మీది అయి ఉండాలి. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ నెల పదమూడో తేదీ మన పోలింగ్ తేదీ, అందరూ వెళ్ళి BC Janardhan Reddy గారి ఎమ్మెల్యేకి సైకిల్ గుర్తుకు నాలుగో నంబర్లో ఉంటుంది, సైకిల్ గుర్తుకు ఓటేయండి. మన ఎంపీది బైరెడ్డి శబరి గారిది కూడా సైకిల్ గుర్తుకే ఓటేయండి. రెండు ఓట్లు ఉంటాయి, ఒక్కొక్కరికి రెండు సైకిల్ గుర్తుకే వేయండి. అందరూ గుర్తుపెట్టుకోండి, సైకిల్ గుర్తుకే మన ఓటు.
ఈవీఎం బ్యాలెట్ బాక్స్ లో నాలుగవ నంబర్ పై ఉన్న సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్రను వేసి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి BC Janardhan Reddy గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించ ప్రార్థన.